అందరికీ నమస్కారం. గత 4-5 రోజులుగా చూస్తున్నాం కదా, ఒకటే రచ్చ. ఒక వ్యక్తి చనిపోయాడు, ప్రమాదవశాత్తా లేకపోతే అనుమానాస్పద స్థితిలోనా అనేది ఇంకో 2-3 రోజుల్లో తేలుతుంది అనుకుందాం. ఈ లోపల వాళ్ళకు కావాల్సిన కథనాల్ని వాళ్లే వండి వార్చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటున్నాం. అంటే అసలు వీళ్ళ పైత్యం ఏంటి, వీళ్ళ ఎజెండా ఏంటి, వీళ్ళ యూనిటీ ఏంటి, అన్నిటికంటే మించి అది గొప్పది. వీళ్ళకి కావాల్సింది ఏంటి? ఒక వ్యక్తి చనిపోయాడు, అతని పట్ల జాలి లేదు, అతని కుటుంబం పట్ల సానుభూతి లేదు, ధైర్యం నింపాల్సినటువంటి బాధ్యత లేదు. కేవలం ఈయన అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు కాబట్టి ఇది ఒక హత్య, ఈ హత్య కారకులు పలానా వాళ్ళు, వెంటనే పోలీసులంతా కూడా వారిని అరెస్ట్ చేయాలి, లేకపోతే ముఖ్యమంత్రి రాజీనామా చేసేయాలి, ఉప ముఖ్యమంత్రి రాజీనామా చేసేయాలి అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎవర్రా మీరంతా అనేలాగా రాష్ట్రమంతా కూడా ఇంత పెద్ద కళ్ళేసుకుని చూసింది. పాస్టర్ ప్రవీణ్ పగడాల మార్చి 24వ తారీఖున ఉదయం 11 గంటలకు ఆ టైంలో హైదరాబాద్లో స్టార్ట్ అయ్యారు తన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లో. ఎక్కడికి అంటే రాజమండ్రికి అని తెలుస్తుంది. అయితే ఆ పరిసర ప్రాంతాల్లో 11 గంటల 42 నిమిషాల్లో రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఆయన యాక్సిడెంట్కి గురై చనిపోయాడు. ఇది ప్రాథమిక సమాచారం. అక్కడితో మొదలైంది. 24న ఘటన జరిగింది. 25న పోలీసులకు ఎవరో ఎమర్జెన్సీ నెంబర్కి ఫోన్ చేసి చెప్పారు. వెంటనే పోలీసులు వచ్చారు. వచ్చిన వెంటనే అక్కడ ఒక ఫోన్ పడుంది, అది ప్రవీణ్ పగడాల ఫోనే. దాని వెంటనే మృతుడి వేలిముద్రని యూజ్ చేసుకొని ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి నెంబర్స్లో కొన్నింటికి ఫోన్ చేసి, ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేసి ఇలా ఇలా మీకు సంబంధించిన వ్యక్తి చనిపోయాడు అని చెప్పారు. ఇది జరిగింది. ఇక అక్కడితో సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయింది సమాచారం. ఒక గుప్పు మంది వెంటనే వీళ్ళంతా ఎవరు పాస్టర్లంతా మూగిపోయారు. పాస్టర్లంతా అంటే కొంతమంది చాలా ఉద్రేకంగా మాట్లాడారు, కొంతమంది పాస్టర్లు విచక్షణతో బాధ్యతతో మాట్లాడారు. ఎక్కడా కూడా మతపరమైనటువంటి కల్లోలాలు చెలరేగకుండా వ్యవహరించారు. వారి హుందాతనానికి thank you very much. కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ పాస్టర్స్ కొంతమంది, ఈ బ్యాచ్ బిల్బిత్రి బ్యాచ్ అంటారు వీళ్ళని, వీళ్ళు ఎప్పుడూ కూడా ఆగ్రహావేశాలకు లోనైపోతూ ఉంటారు. I don't know what's their problem. సిద్ధాంతపరంగా మాట్లాడడం వేరు, రాజ్యాంగబద్ధంగా మాట్లాడడం వేరు. కానీ ఒక తమ్మిని పంపించేయాలనేటటువంటి ఒక ఆలోచన ఏదైతే ఉందో అది చాలా ఉన్మాదపూరితమైనది. ఇది ఒక హత్య, ఈ హత్య చేసింది పలానా పలానా వ్యక్తులు, వెంటనే అరెస్ట్ చేయండి అనడంలో ఎంత ఉన్మాదం ఉందండి. అందుకనే నేను ఇక్కడ ఏమంటున్నానంటే Praveen Pagadala case police investigation versus pastors investigation. వీళ్ళని పంపించేయాలి. అసలు ప్రపంచంలో ఎలాంటి కేసులు నమోదైనా, ఎలాంటి క్రిమినల్ కేసులు నమోదైనా వీళ్ళని పంపించేయాలి. వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ముందు ఇలా అనుకుంటారు, కళ్ళు మూసుకుంటారు, ఎక్కడో ఒక చోట ఏదైనా జరిగితే ఇది అలా జరిగింది అని ముందు రాసుకుంటారు. వాళ్ళ బుక్లో రాసుకొని ఇలా జరిగింది అనడానికి ఎలా సిచ్యువేషన్స్ సీన్స్ మారిస్తే బాగుంటుందో అలా రాసుకొని మళ్ళీ దీనికి అప్లై చేసుకుంటారు అనమాట. వీళ్ళు కనిపెట్టిన దానికే సీన్లు రాసుకుంటారు. అలాగే ఉంది మరి. వీళ్ళు హత్య అని ప్రమోట్ చేసేసారు, ప్రచారం చేసేసారు.
పలానా పలానా పేర్లు, ఆ పవన్ కళ్యాణ్ కూడా ఇందులో మాట్లాడడం లేదు, అతనికి ఈ బీజేపీతో పొత్తుంది కాబట్టి అతను మాట్లాడడు అనేలాగా అతన్ని, ఇక రాధా మనోహర్ దాసు, కరుణాకరు, లలిత్ కుమారు వీళ్ళందరి మీద కూడా హత్యా అభియోగాలు డైరెక్ట్గా వీళ్ళే పకడ్బందీగా ఏదో ప్లాన్ చేశారు మైక్ అన్నట్లుగా మాట్లాడడం ఎంతవరకు సబబు? ఏం ఆధారాలతో మాట్లాడుతున్నారు? ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పేసి ఎలా పడితే అలా మాట్లాడితే ఎలా బాస్? ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? ఎవరు ఊరుకుంటారు? 4-5 రోజుల నుంచి కొన్ని ఛానల్స్ వేదికగా రెచ్చిపోతున్నటువంటి ఈ మూక స్వైర విహారం చూస్తే భలే కామెడీగా అనిపించింది. పాపం చనిపోయాడు ఒక వ్యక్తి, అతని పట్ల మానవతా కోణంలో సానుభూతిని వ్యక్తం చేయాల్సింది పోయి ఒక ఆయన వస్తాడు, ఏడుస్తాడు. ఎందుకురా ఏడుస్తున్నా నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా మోటివేషనల్ స్పీకర్ షఫీ ఆయన వచ్చి ఏడుస్తూ ఆ సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
మానవత్వం మంట కలిసిపోయింది, మానవత్వం లేకుండా పోయింది సోదరులారా.
ఏమంటే ఇప్పుడు ఆ షఫీ అంటే ముస్లిం, పాస్టర్ అజయ్ కుమార్ వచ్చి మీరు మేము ఒకే తండ్రి బిడ్డలము అనేలాగా ఈయన మాట్లాడడం
నేను క్రైస్తవులంగా ఉన్నా, మీరు ముస్లిం సహోదరులైనా, మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉండండి.
ఏంటి? ఈ సీన్లన్నీ ఏంటి? ఈ కలగాపులగపు సీన్లేంటి? మీరు మేము ఒకటే, మనం తర్వాత కొట్టుకుందాం, ముందు మనల్ని కొట్టే వాళ్ళని కొడదాం అంటే ఎలా తయారవుతున్నారు? ఎలా తయారు చేస్తున్నారు? భారతదేశంలో భారతీయుల లక్షణాలు అవి. ఇంతపు మతపు ఉన్మాదముతో ఉంటే ఇంకేం కనిపిస్తుంది? కన్ను మిన్ను ఆంతదా మీకు? ఆయన వచ్చి ఈ డ్రామా బాజీ అసలు ఇంతటికీ కారణం పాస్టర్ ప్రవీణ్ని అరే లా కొడక అని చెప్పేసి తిట్టినవాడు ఇంకొక అతను ఉన్నాడు, ముస్లిం సమాజానికి సంబంధించిన వ్యక్తి, ఆయన పేరేంటి, షమీ అనుకుంటా. ఆయన ఏమంటాడు అంటే మా మహమ్మద్ ప్రవక్తని నువ్వు కించపరిచావు, అరే లా కొడక నిన్ను వదలనని చెప్పేసి ఆయన బహిరంగంగా హెచ్చరించిన వీడియోలు కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అవేం పట్టించుకోరు వీళ్ళు. ఎప్పుడు డైరెక్ట్గా లైఫ్ థ్రెట్ ఇవ్వాల, కానీ వీళ్ళపైన అంటే మీ దశమ భాగాలకు గండి కొడుతున్నటువంటి వ్యక్తులుగా వీళ్ళని చూస్తున్నారా, లేకపోతే వీళ్ళని పోటీదారులుగా అనుకుంటున్నారా? ఎందుకు వీళ్ళ మీద హత్యా అభియోగాలు మోపుతూ ఉన్నారు? పోలీసుల యొక్క ఇన్వెస్టిగేషన్ ఎందుకు అంతరాయం కలిగిస్తూ ఉన్నారు? మీ మీద ఎన్ని కేసులు ప్రయోగించినా తప్పు లేదు కదా యాజ్ పర్ లా. ఎందుకంటే వీళ్ళు ఒకటి చెప్తున్నారు, పోలీసులు ఒకటి చెప్తున్నారు. వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేసే మీకు ఏమైనా అనుమానాలు ఉంటే మాకు చెప్పండి, మా ఇన్వెస్టిగేషన్ మేము చేస్తామంటే కావాలనే పోలీసులు ఇదంతా చేస్తున్నారు. పోలీసులు సంతృప్తికరమైన రిపోర్ట్ ఇవ్వట్లేదు అంటే ఏది జరిగితే అది ఇస్తారు రిపోర్టు. అతను తాగాడంటే తాగాడని, తాగలేదంటే తాగలేదని రిపోర్ట్ ఇస్తాడు. ఇప్పటికే 2 చోట్ల ఆయన మద్యం కొనుగోలు చేసినట్లుగా కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు బయటకు వచ్చినాయి. ఇంకా పోలీసులు దాన్ని నిర్ధారించలేదు. ఏదేమైనప్పటికీ అది అతడే అని చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. మద్యం తాగి నడిపే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అతని బిహేవియర్ అలా ఉంది. విజయవాడలో 3 గంటలు ఎందుకు ఉండిపోయాడు అంటే అక్కడ అంతకుముందే పడిపోయాడు ఆయన, ఆ దరిదాపుల్లోనే ఆయన పడిపోయాడు. పడిపోవడం వల్లే బండి చాలా వరకు డ్యామేజ్ అయింది, లైట్లు అక్కడే దెబ్బతిన్నాయి. స్టార్టింగ్లో బండి కండిషన్ బాగానే ఉంది, మధ్యలో 1-2 సార్లు ఆయన పడిపోయినట్లుగా తెలుస్తూ ఉంది. మద్యం తాగి పడ్డాడా తాగకుండా పడ్డాడా అనేది మనకు తెలియదు, పోలీసులు ఇన్వెస్టిగేషన్లో చెప్తారు. కానీ బహుశా అతను తాగి పడుండొచ్చేమో అనే అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ మనకి విజయవాడ ఆ సర్కిల్లో ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు చాలా కీలకమైన సమాచారం అండ్ 2 ఫోటోలు కూడా అందించారు. వారు అందించిన ఫోటోలే ఇవి, స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. తల కిందకు వేలాడ తీసుకొని అప్పటికే కొన్ని గాయాలతో, బండి డ్యామేజీతో ఉన్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని గమనించింది అక్కడే ఆయన. కాకపోతే ఆ మరుసటి రోజు పెద్ద సెన్సేషనల్ న్యూస్ అయిన తర్వాత ఓహో నిన్న మనం కలిసింది ఈయన్నేనా అని ఆ తర్వాత రియలైజ్ అయ్యి పోలీసులు సమాచారం అందించారు. అలాగే అక్కడ ఇంకా వేరే హోటల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి కూడా మాట్లాడినటువంటి వీడియో క్లిప్స్ మీరు చూసే ఉంటారు పలు మాధ్యమాల్లో. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే అప్పటికే ఆయన అలసిపోయి ఉన్నాడు. దేని కారణంగా అలసిపోయినాడో తెలియదు. మాస్క్ అయితే తీయలేదు, హెల్మెట్ అయితే తీయలేదు, హాఫ్ హెల్మెట్, అది ఫుల్ హెల్మెట్ అయి ఉంటే కొంత డ్యామేజ్ తగ్గుండేదేమో ఈ యాక్సిడెంట్కి. ఎందుకంటే ఫేస్ మొత్తం డ్యామేజ్ అవ్వడానికి గల కారణం అదే అయి ఉండొచ్చు. మెయిన్ యాక్సిడెంట్, పెద్ద యాక్సిడెంట్ అయ్యే ముందు చిన్నగా 1-2 చోట్ల ఆయన పడ్డాడు అని కూడా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఈ విజయవాడ ఎక్కడైతే ఆగాడు 3 గంటలు అక్కడ రెస్ట్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఆ బండి హెడ్లైట్ ఏదైతే ఉందో అది వేలాడబడిపోయి ఉంటే దాన్ని రిపేర్ చేయడానికి, అంటే దాన్ని మళ్ళీ అతికించడానికి ట్రై చేసినట్లుగా తెలుస్తుంది with the help of traffic SI Subbarao గారు అండ్ అదర్. ఇది అక్కడ జరిగింది. యాజ్ ఆఫ్ now మొత్తం పోలీసులు ట్రాకింగ్ పెట్టారు, సీసీటీవీ ఫుటేజ్, ఎక్కడ ఎంట్రీ ఎక్కడ ఎగ్జిట్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు ఆ డీటెయిల్స్ టైమింగ్స్తో సహా, పర్ఫెక్ట్ టైమింగ్స్తో సహా పెట్టారు. ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల 42 నిమిషాలు. ఆయన యాక్సిడెంట్ అవ్వడానికంటే ముందు ఒక 2-3 నిమిషాల ముందు కూడా సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేశారు. నిష్కారణంగా, అంటే అవసరం లేకపోయినా కొందరిని అనుమానించారు అక్కడ. ఎందుకంటే లాస్ట్ స్పాట్, యాక్సిడెంట్ స్పాట్కి ముందు ఒక 4 కార్లు, అంటే అతనికి దగ్గరగా లేవు కానీ అతని తరువాత ఒక 4 కార్లు వరుసగా వెళ్ళాయి కాబట్టి ఆ నలుగురిని కూడా ఇన్వెస్టిగేట్ చేస్తే వాళ్ళందరూ 4 4 విభాగాలు, ఒకరు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, ఇంకొకరు ఇంకొక పనుల మీద వచ్చిన వాళ్ళు, సో వాళ్ళందరూ కూడా సమాచారం అందించారు. ఆ 4 కార్లలో ఒక కారు అతను ఈ ప్రవీణ్ పగడాల యొక్క బండి పైన ఉన్నటువంటి వెనక బ్యాగ్ ఏదైతే ఉందో అది పూర్తిగా వంగిపోయింది ఒక సైడ్కి. ఏంటి ఇలా వెళ్ళిపోతున్నాడు వీడు అన్నట్లుగా ఈ కారు అతను భావించినట్లు పోలీసులు సమాచారం అందించారు. ఇది జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో ఫోరెన్సిక్ రిపోర్టు ఇతరత్ర కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ రావడానికి టైం పట్టుద్ది. వచ్చిన తర్వాత కాజ్ ఆఫ్ డెత్ అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకైతే అతను మద్యం తాగి వాహనాన్ని నడిపి ప్రమాదానికి గురై చనిపోయి ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మెయిన్లీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ కూడా అనుమానాలను వ్యక్తం చేయలేదు. పోలీసులు చెప్తున్న వివరాలు అవి. కానీ పాస్టర్స్ ఇన్వెస్టిగేషన్ అది కాదు. ఫ్యామిలీ మెంబర్స్తో మాకు సంబంధం లే, మేము చెప్తున్నాం అనుమానాలు ఉన్నాయని, మాకు ఆయన సంబంధీకుడు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. మీ ఉన్మాదం ఏంటి? ఫ్యామిలీ మెంబర్స్కి స్థైర్యాన్ని ఇవ్వాల్సింది పోయి అల్ల కల్లోలం చేసేసి శవాల మీద పేలలేరుకోవడం కాదా ఇది? అలాగే ఇక్కడ కొంతమంది మీడియా వ్యక్తులు, బాధ్యతాయుత ఇండిపెండెంట్ సోకాల్డ్ జర్నలిస్టులు ఏం మాట్లాడుతున్నారండి? మనం ఇంతవరకు ఒక వీడియో కూడా చేయలేదు. ఎందుకంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఆల్రెడీ బాధల్లో ఉంటారు, లేనిపోని అనుమానాలతో కూడుకున్న వీడియోలు చేసి ఎందుకు కన్ఫ్యూజ్ చేయటం? అండ్ ఇదేమి ముడిసరుకు కాదు. చావులు ఎప్పుడు కూడా ముడిసరుకు కాకూడదు, అవి కాదు కంటెంట్. కాస్త ఆలోచించి స్పందించాలని ఆగాం మనం. అయితే ఇక్కడ తెలుగునాట కొంతమంది జర్నలిస్టులు, ముఖ్యంగా తులసి చందు లాంటి జర్నలిస్టు ఏం చేశారు? ఒక వీడియో, ఒక మానవతామూర్తి. ఆయన ఒక కేవలం పాస్టర్ అయినా మతబోధకుడైనా ఆయన ఒక మానవతామూర్తి. కులానికి అగైనిస్ట్గా మాట్లాడాడు. ఇలా కొన్ని కొన్ని వీడియోలు అలా అలా ఏరుకొచ్చి మాట్లాడారు. మరి నేను కూడా మరికొన్ని వీడియోలు ఇలా ఇలా ఏరుకొచ్చి మాట్లాడితే ఈ సందర్భంలో బాగుంటుందా? బాగోదు, కానీ తప్పట్లేదు. ఇదే పాస్టర్ ప్రవీణ్ పగడాల అనే పాస్టరు ఎన్నెన్ని సందర్భాల్లో తను మాట్లాడాడో చూడండి. తాను గతంలో హత్య చేశాను అని చెప్పి, అలాగే నిరంతరం తాగేవాడిని, డ్రగ్స్ అలవాటు ఉండేదని ఓపెన్గా వీడియోలో చెప్పున్నాడు ఆయన.
నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో. ఎంతసేపు కత్తులు, బాంబులు, అవి రివాల్వర్లు, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, అక్కడ కొట్టాలి, ఇక్కడ పోవాలి, ఆ మర్డర్ కేసు, ఇది కేసు, ఇది నా బతుకు. ఇట్లే ఉండేవాడిని. ఒకరోజు ఒక కేసులో పడితే ఆ కేసు నుంచి మా అక్క విడిపించింది. మా అక్క సిఐ ఆ ఊరికి. మా అక్క విడిపిస్తే కొన్ని రోజుల తర్వాత కడప విడిచిపెట్టి వచ్చేసినాను హైదరాబాద్కి.
మరి ఇందులో అతనిలో మానవతా కోణము లేకపోతే మహానుభావుడి కోణము తులసి చందు గారికి ఏం కనబడిందో? హిందూ దేవీ దేవతల్ని ప్రవీణ్ పగడాల దారుణంగా దూషించిన వీడియోలు ఎన్నో ఉన్నాయి. ఏమండి, ఇప్పుడు బైబుల్ ఉందండి, ఒక బైబుల్ ఉందనుకోండి, for example this is Bible. ఇందులో ఉన్న విషయాలు జనాలకు చెప్పి ఆధ్యాత్మికంగా వాళ్ళందరినీ ఉద్ధరించి వాళ్ళు ఇచ్చేటటువంటి ఎంతో కొంత ఆ దశం భాగాల్ని తీసుకొని బతకడం ఒక లెక్క. అలా కాకుండా ఆ బుక్లో ఉన్నది పక్కకు పెట్టి హిందూ దేవీ దేవతలను దూషించడం ఏంటి? అలాగే ముస్లిం ప్రవక్తను, మహమ్మద్ ప్రవక్తను కూడా దూషించినట్లుగా స్పష్టంగా వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోలన్నీ కూడా మీరు ఇదివరకే చూసుంటారు, బట్ ప్లే చేసే ప్రయత్నం చేస్తాను.
ఇది తప్పు అని బైబిల్ చెప్తోంది, అలా చెయ్యొద్దు అని బైబిల్ చెప్తోంది, సనాతన ధర్మం అంటేనే ఇది అని ఇది చెప్తోంది. ఉదాహరణకు ఇది ఎక్కడి నుంచి తీసుకుని చెప్తున్నానంటే మహాభారతం నుంచి తీసుకుని చెప్తున్నాను. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు చెప్పినటువంటి స్టోరీ. ధర్మరాజుకు మరియు గంగాపుత్రుడైనటువంటి భీష్మాచారికి మధ్య జరుగుతున్నటువంటి కాన్వర్జేషన్. అందులో నారద ముని గారు కూడా ఉన్నారు. ఒకసారి ఒక ముని వాళ్ళ ఇంట్లోకి వస్తాడు, చకా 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 వస్తాడు. వచ్చి వాళ్ళ అమ్మ అక్కడ ఉంటది, పోయి చేయి పట్టుకుని పదా పదవరా అంటాడు. ఏంటి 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 అయిపోతుంది నానా, ఆయన ఆపు అంటే ఆపకూడదు నాయన అన్నాడు. ఏంటి నానా మా అమ్మని తీసుకెళ్ళిపోతున్నాడు ఆయన అని అంటే, ఇథ ధర్మ సనాతన అన్నాడు. ఏంటి ఇదే సనాతన ధర్మం అంటే అని చెప్పాడు. ఏమని? బ్రాహ్మణుడు వచ్చి నీ భార్యను చేయి పట్టుకుని తీసుకెళ్తే నువ్వు ఆపొద్దు, ఆయన వెళ్ళిపోవాలంతే, అదే సనాతన ధర్మం అని చెప్పాడు ఆయన. ఇది నేను చెప్పట్లేదు, ప్రవీణ్ చెప్పట్లేదు, భీష్మాచార్యుడు, యుధిష్ఠిరుడు మరియు నారదుడు ముగ్గురు చెప్తున్నారు.
ఇన్ని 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 చేసున్నాడు ఈయన ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి. చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి పైన అలాగా మాట్లాడడం కరెక్ట్ కాదు. కానీ ఇతన్ని ఒక మహానుభావుడిగా లేకపోతే అసలు ఏ తప్పు చేయలేదన్నట్లుగా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? కాయిన్స్కి రెండు వైపులా చూపించాలి కదా. ఒకవైపు ఆయన హిందూ ద్వేషాన్ని కనబరిచాడు, బ్రిటిష్ పైన ప్రేమను కనబరిచాడు, మరోవైపు తన మతం పైన ప్రచారాన్ని కనబరిచాడు, ఇతర మతాలపైన ద్వేషాన్ని కనబరిచాడు. ఎందుకంత అవసరం?
నువ్వు బైబిల్ పట్టుకున్నావు, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాన్ని బోధిస్తూ ముందుకు సాగిపో. అది నమ్మిన వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు ముందుకు వస్తారు, నీ వెనక ఉంటారు, లేని వాళ్ళు లేదు. ఇక్కడ అలా కాకుండా ఎన్నో ఎన్నో సందర్భాల్లో ప్రవీణ్ పగడాల మాట్లాడినటువంటి వీడియోలు కూడా నేను ప్లే చేస్తాను, చూడండి.
రాముడు ఏమంటున్నారు అని అంటే, ఆయన ఏమమ్మా అంటే నా సొంత మాటల్లో నేను చెప్తున్నాను, యాజ్ it ఈస్గా కోట్ చేయట్లేదు. నేను నిన్ను ఏదో నీ మీద ఎంతో ప్రేముండి నిన్ను గెలుచుకోవడానికి రావణుడితో యుద్ధం చేశానని అనుకుంటున్నావేమో, అలా కాదు, నీకంత సీన్ లేదమ్మా. నేను నా కులధర్మం నిర్వర్తించటానికి, నా కులానికి ఉన్నటువంటి గొప్ప విలువను స్థాపించుకోవటానికి, మరియు లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎక్కడైనా దుమ్మెత్తి పోస్తారేమో దాని నుంచి నన్ను నేను సంరక్షించుకోవటానికి మాత్రమే నిన్ను నేను గెలుచుకొని వచ్చాను. కాబట్టి ఏమి నువ్వు కావాలంటే లక్ష్మణుడితో వెళ్ళిపో, లేకపోతే భరతుడితో వెళ్ళిపో, లేకపోతే దాన్ని ఏమంటారు సుగ్రీవుడితో వెళ్ళిపో. అంటే సుగ్రీవుడు ఒక జంతువు కదా.
సో ఇప్పుడు ఇలా ఎవడికి తోచిన కోణంలో వాడు ఆవిష్కరిస్తూ పోతూ ఉంటే మనం చూస్తూ ఊరుకుంటామా చెప్పండి? పోలీసులకు ఇబ్బంది పెట్టేలాగా అవాస్తవ కథనాల్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. మెయిన్లీ ఆయనకి ప్రవీణ్ పగడాలకి ప్రయాణం చేస్తున్నప్పుడు బెదిరింపు కాల్స్ వచ్చాయని, ఒరిస్సా నుంచి గ్యాంగ్ దిగిందని, ఏంటి అసలు ఈ కథలు? అడ్డు అదుపు లేదా? సినిమా డైరెక్టర్లు కూడా విస్తుపోయేలా ఉన్నాయి మీ యొక్క కథా స్క్రీన్ ప్లే చూస్తూ ఉంటే. ఇక మెయిన్లీ కొంతమంది పాస్టర్ల పేర్లు అయితే నేను చెప్పాలండి. ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఏంటంటే 24వ తారీఖున ఆయన చనిపోయారు, 25వ తారీఖున ఆ న్యూస్ వచ్చింది. అదే రోజున పాస్టర్ కరుణాకర్, కనకపూడి కరుణాకర్ అనే అతను కూడా చనిపోయాడు తెలంగాణ రాష్ట్రంలో, నో ఇష్యూ. అలాగే 27వ తారీఖున పాస్టర్ జోసెఫ్ ఇక్కడ ఉప్పల్ దగ్గర చనిపోయాడు. బైక్ పైన వెళ్తుంటే లారీ కొట్టేసింది, ఈయన కారును వెళ్తూ ఉంటే లారీ కొట్టేసింది. వీళ్ళిద్దరూ పాస్టర్సే, దైవబోధకులే వీళ్ళ భాషలో చెప్పాలంటే. మరి నో ఇష్యూ. మరి ఇవి హత్యలు అని ఎందుకు ప్రచారం చేసుకోలేదు? ఒక ప్రవీణ్ పగడాలది మాత్రమే ఎందుకు ఎక్స్పోజ్ చేస్తున్నారు? అంటే ఆయన ఎక్కువగా హిందూ ద్వేషాన్ని కనబరిచారనా, వీళ్ళు కేవలం మతబోధ చేసుకుంటూ ముందుకు సాగిపోయారనా? ఇలా నేను చెప్పేది ఏంటంటే కొంతమంది పాస్టర్స్ మాత్రం చాలా విచక్షణారాహిత్యంగా ప్రవర్తించారు. అందులో KA Paul, he is not comedian అండి, నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఈయన ఎన్నెన్ని మాటలు అంటాడో, పవన్ కళ్యాణ్ అంటాడు డైరెక్ట్గా. అరే ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు చనిపోతే పవన్ కళ్యాణ్ ముడి పెడతావేంటారు కేఏ పాల్? నాకు అర్థం కాదు. బుర్రా బుద్ధి ఉన్నటువంటి వ్యక్తిగా ఈయన ఉండడు. చాలా ఉన్మాదపూరితంగా మాట్లాడుతూ ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడి హత్యాన్ని నిర్ధారించేసి పోలీసులను అనుమానిస్తాడు, ముఖ్యమంత్రిని అనుమానిస్తాడు ఈయన. ఇక విపి రెడ్డి, ఈయన సెన్సిబుల్ పాస్టర్ అనుకున్నా కాస్త లిబరల్గా ఉంటాడు, మాట్లాడతాడు, అన్ని సందర్భాల్లో కొంత మంచి చెడు అన్ని మతాల్లో చూస్తాడు అనుకున్నా. ఈయన కూడా వచ్చేసి కరుణాకర్ హత్య చేశాడని కరుణాకర్ మీద నిందారోపణలు చేస్తాడు. ఒకదానికి ప్రూఫ్ ఉండదు. కరుణాకర్, లలిత్ కుమార్, రాధా మనోహర్ దాస్ మీద నువ్వు మాట్లాడేయడం కాదు, ప్రూఫ్ ఏది? పోస్టులు పెట్టి డిలీట్ చేశానన్నారు, స్క్రీన్ షాట్లు ఏవి? నిజంగా అది జరిగే ఉంటే పోలీసులు వారిని అరెస్ట్ చేయొచ్చు ఈజీగా. అది జరగలేదు కాబట్టి ఏమీ చేయలేకపోతున్నారు. లేనిదాన్ని ఎందుకు క్రియేట్ చేయటం విపి రెడ్డి, నాకు అర్థం కాదు. మీలాంటి వాళ్ళు కూడా మీ వీడియోలు హిందువుల్లో కూడా చాలామంది షేర్ చేస్తారు, మోటివేషనల్ వీడియోస్. అలాంటి మీరు కూడా ఇంత ఏదో అవకాశం సందు దొరికింది కదా, ఏదో సొరంగం చేసేద్దామంటే ఎలాగా? ఈ రంధ్రాన్వేషణ ఏంటి? ఇక్కడతో మీ మీద ఇంప్రెషన్ అనేది చాలామందికి మారిపోయింది. ఇక అజయ్ బాబు ఈ మధ్య నేనేం తక్కువ నాకేం తక్కువ అని ఇష్టారాజ్యంగా తిరిగిపోతూ, అంటే సోంబేరిలాగా స్టూడియోలో తిరుగుతూ ఏది నోటుకొస్తే అది మాట్లాడుతూ ఉన్నాడు, అరస్తా ఉన్నాడు. ఇందరి కంటెంట్ ఏంటంటే అరుపులే. ఆ అరుపులు భరించలేక అన్నట్టుగా మనం అనుకోవాలి. అదే ఆయన గెలిచినట్టు అనుకుంటాడు, మనం ఓడిపోయినట్టు అనుకుంటాడు. ఈ అజయ్ బాబు కూడా విపి రెడ్డికి పోటీగా అన్నట్లుగా కరుణాకరే చంపాడు, కరుణాకరే చంపాడు. దేని బేస్ మీద మాట్లాడుతున్నారు? ఒక పక్క పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే వాళ్ళకి సహకరించాల్సింది పోయి, ఇక విజయ్ కుమార్ లాంటి పాస్టర్లు అయితే వాళ్ళ వాళ్ళ ఛానల్లో మరి వ్యూవర్షిప్ కోసమో లేకపోతే ఇంకేంటో నాకు అర్థం కాదు, పోలీసులు కూడా తెలియని సమాచారం అందిస్తున్నాను అని చెప్పేసి ఇంత పొడుగు వీడియోలు చేయటం, అన్నీ మిస్లీడింగ్లు చేయటం. అసలు వీళ్ళందరిని అరెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఐజీ గారు ప్రెస్ మీట్లో స్పష్టంగా చెప్పారు, తప్పుడు సమాచారంతో అవాస్తవ కథనాలు ఎవరైనా ముందుకు తీసుకువెళ్తే వాళ్ళని అరెస్ట్ చేస్తామని. కానీ వీళ్ళందరూ దానికి అర్హులే. కొంతమంది కాంగ్రెస్ నేతలు యథావిధిగా వారి యొక్క బుద్ధి అది కాబట్టి షర్మిల కానీ లేకపోతే ఇతరత్ర నాయకులు అలాగే మాట్లాడతారు, ఇది హత్యే, ఇది హత్యే, కూటమి ప్రభుత్వం అని. మరి తెలంగాణలో ఇద్దరు చనిపోయారు పాస్టర్లు యాక్సిడెంట్లో. మరి తెలంగాణ ప్రభుత్వాన్ని ఎందుకు క్వశ్చన్ చేయరు? ఓహో, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందనా, అక్కడ కూటమి ప్రభుత్వం అంటే అందులో బీజేపీ ఇంక్లూడ్ అయిందనా? ఎంతటి శవరాజకీయాలు అసలు ఇవి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే చివరాఖరిగా క్రైస్తవులు నేర్పుతున్న పాఠం, పాస్టర్లు చూపిస్తున్న ఆదర్శం, ఇది ప్రతి ఒక్క హిందువు గమనించాలి. ఏంటి క్రైస్తవులు నేర్పుతున్న పాఠం అంటే, అక్కడ ఏం జరుగుతుంది జరగలేదనే విచక్షణ పక్కన పెడితే మ్యాక్సిమం అక్కడికి వెళ్ళి నిలబడ్డారు. మనకేదో అన్యాయం జరిగింది అని వాళ్ళందరూ కలబడ్డారు, ఒక్కటిగా ఉండి గుమిగూడి ముందుకు సాగారు. This is what unity అని వాళ్ళు మనకు పాఠం నేర్పారు. ఇక పాస్టర్లు చూపిస్తున్న ఆదర్శం ఏంటి? ఆ పాస్టర్లు చూపిస్తున్న ఆదర్శము అంటే తమకు కావలసిందేదో దక్కించుకోవటానికి ప్రభుత్వాల్ని బెదిరించైనా పోలీసుల్ని అదిరించైనా ముందుకు సాగుతామని చూపిస్తూ ఉన్నారు. అంతేకాదు, మొత్తం పాస్టర్లు మ్యాక్సిమం ఆన్లైన్ పాస్టర్లు అందరూ కూడా అక్కడికి వచ్చేసారు. ఆన్లైన్ పాస్టర్స్ అంటే కొంచెం బాగా ప్రాచుర్యంలో ఉన్న పాస్టర్స్ అందరూ. యూనిటీ. వరంగల్లో పూజారికి హత్య జరిగితే హిందువులు రాలేదు, కనీసం ఆ ఊర్లో ఉన్న ప్రజలు రాలేదు, నలుగురు స్వామీజీలు రాలేదు, అక్కడ గురువులు రాలేదు, నలుగురు అక్కడికి రాలేకపోయారు. ఏది యూనిటీ? పాస్టర్లు చూపిస్తున్నటువంటి ఆ ఆదర్శం మన వాళ్ళ పెద్దల్లో లేదే, క్రైస్తవులు చూపిస్తున్న ఆదర్శం హిందువుల్లో లేదే. ఇది చివరాఖరిగా ఈ వీడియోకి అందిస్తున్నటువంటి సందేశం. నడిమిట్ల కొన్ని కొన్ని దుష్టశక్తులు ఎలా ప్రయత్నం చేస్తాయి అంటే హిందూ ముసుగు వేసుకొని బురద జల్లే వేషాలు కూడా వేస్తాయి. ఈ వీడియో చూడండి.
ఓ చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు. ఇంకా
మరి అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా.
ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో.
మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా.
అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తు పెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర గురించి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఓకే, ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా?
చూసారు కదా, ఈ టుంబ్రిగాడు ఏమంటున్నాడు? అవును, మా హిందువుల జోలికి వస్తే మేము చంపేస్తామని ఇలా మాట్లాడుతున్నారు కదా, దీన్ని కూడా సర్క్యులేట్ చేసుకుంటా ఉన్నారు ఎవరైతే ఈ టుంబ్రీ పాస్టర్స్ కొంతమంది. మళ్ళీ చెప్తున్నా, అందరూ పాస్టర్స్ కాదండి, చాలామంది పాస్టర్స్ బాధ్యతాయుతంగా వ్యవహరించారు. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడారు. సున్నితమైన సమస్యలు కాబట్టి ఇవి బాధ్యతను కనబరిచారు. ఇక ఈ టుంబ్రిగాడి విషయానికి వస్తే వీడెవడో తెలియదు, అసలు వీడిని లోపలేయాలి, కుమ్మారో ఏమో పోలీసులు, మొత్తానికి బయటకు వచ్చి సారీ చెప్పాడు.
నమస్తే, నా వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి మా పని అడుగుతున్నానండి. Please sorry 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 sorry. And Christian సోదరులు, ప్రత్యేకంగా క్రిస్టియన్ సోదరులను చెప్తున్నాను, సారీ అండి. నేను ఏదైతే మాట్లాడినానో తప్పు, నేను ఆ వర్డ్స్ అన్ని నేను రిటర్న్ తీసుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, మళ్ళీ నేను ప్రత్యేకంగా అయితే మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడింది ఉంది అనుకుంటే మాత్రం సారీ. నేను నాకు ఎవరో చెప్తే కానీ చేయలేదు, అది నేను అవగాహన లేకుండా చేశాను, సారీ. ఏదైతే మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాకు అడగడం తప్ప కానీ అడిగితే కానీ చెప్పలేదు. నాకు దాని గురించి అవగాహన కూడా లేదంటే వాళ్ళు ఈ సో అండ్ సో చెప్తే కానీ చేయలేదు. ఆ మీడియా వాళ్ళకి కూడా తెలుసు, అక్కడ ఉన్న ప్రత్యేకంగా పక్కన ఉన్న వాళ్ళు చూడొచ్చు. ప్లీజ్, నేను ఇలాంటి నేను ఇంకోసారి మాత్రం చెప్పను. నేను మన ప్రత్యేకంగా మన హిందూ సోదరులకు కూడా చెప్తున్నాను, ఏదైతే నేను దాంట్లో కూడా నేను తప్పుగా మాట్లాడుంటే సారీ. ఇద్దరికి నేను క్యాష్ నాకు క్యాష్ ఫీలింగ్ అయితే నాకు లేదు అందరికి, ఎందుకంటే నా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ నాకు అన్ని క్యాష్లలో ఉన్నారు.
హిందూ ముసుగులో వీడేమన్నాడు? హిందువులు ఈ హత్య చేశారన్నట్లు మాట్లాడాడు. ఇది వీళ్ళు ప్రచారం చేసుకుంటారు. ఇంటర్నేషనల్ మీడియా కూడా ఇది కామెడీగా మనకు అనిపించినా అది వాళ్ళకి మంచి సరుకు అవుతుంది. ఇలా భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి కుట్రల్ని మనం అంచనా వేయాల్సిన అవసరం ఉంది. తెలుగునాట ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణి ఇంకెక్కడా మనకు కనిపించదు ప్రపంచంలో. క్రైస్తవ్యం అంటే మంచిని బోధించి ప్రేమను పంచి ముందుకు సాగేది అని మనం చిన్నప్పుడు విన్నాం. మరి ఈరోజు ఇంత ఉన్మాదపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కొంతమంది పాస్టర్లు ఎందుకు కంట్రోల్ తప్పుతూ ఉన్నారు? పోలీసుల ఇన్వెస్టిగేషన్ని కూడా అడ్డు తగులుతూ ఉన్నారు. వీళ్ళకు భయం అనేదే లేకుండా, అంటే చట్టం అంటే కూడా వీళ్ళకు భయం లేదా? అంటే వీళ్ళు దీని నుంచి ఏం ఆశించాలనుకుంటున్నారు? ఇవన్నీ కూడా తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.